వైశంపాయనుడు చెప్తున్నాడు. జన్మేజయ, రాణి మదయంతి మాటలు విని ఉత్తంకముని మహారాజు సౌదాసుని వద్దకు వచ్చి అతనిని ఏదైనా గుర్తు ఇమ్మని అడిగాడు. అప్పుడు ఇక్ష్వాకు వంశశ్రేష్ఠుడు అయిన ఆ రాజు గుర్తు కోసం రాణికి వినిపించమని ఈ క్రింది సందేశం ఇచ్చాడు. సౌదాసుడు, ప్రియా, నేను పొందిన దుర్గతి నాకు మేలు కలిగించేది కాదు. పైగా ఇది తప్ప ఇప్పుడు వేరే గతి ఏదీ కూడా లేదు. నా ఈ ఆలోచన తెలుసుకుని నీవు నీ రెండు మణిమయ కుండలాలను ఈ బ్రాహ్మణ దేవతకు ఇవ్వు అని అన్నాడు. ఇది విని ఉత్తంక మహర్షి రాణి వద్దకు వెళ్లి రాజు చెప్పినది అక్షరం పొల్లుపోకుండా అప్పగించాడు. మహారాణి మదయంతి భర్త మాటలు విని వెంటనే మణిమయ కుండలాలను ఉత్తంకమునికి ఇచ్చింది. కుండలాలు తీసుకుని అతడు మళ్లీ రాజు వద్దకు వచ్చి, మహారాజా, మీ గూఢవచనం యొక్క అభిప్రాయమేమిటి? దానిని నేను వినాలనుకుంటున్నాను అని అడిగాడు. సౌదాసుడు, బ్రాహ్మణుడా, క్షత్రియులు సృష్టి ఆరంభం నుండి కూడా బ్రాహ్మణులను పూజిస్తూ వస్తున్నారు. అయినప్పటికీ అప్పుడప్పుడు బ్రాహ్మణుల వైపు నుండి కూడా క్షత్రియులకు అనేక దోషాలు ప్రకటమవుతూ ఉన్నాయి. నేను సదా బ్రాహ్మణులకు ప్రణామం చేస్తూనే ఉంటాను. కానీ ఒక బ్రాహ్మణుని శాపం చేతనే నాకు ఈ దోషం, ఈ దుర్గతి ప్రాప్తించాయి. నేను మదయంతితో పాటు ఇక్కడ ఉంటున్నాను. నాకు ఈ దుర్గతి నుండి ముక్తి పొందడానికి ఏ దారి కనబడడం లేదు. ఇప్పుడు ఈ లోకంలో ఉంటూ సుఖం పొందడానికి గాని, పరలోకంలో స్వర్గసుఖాలు అనుభవించడానికి గాని వేరే ఏ గతి కనబడడం లేదు. ఏ రాజు కూడా బ్రాహ్మణులతో విరోధం పెట్టుకుని ఈ లోకంలో శాంతిగాను ఉండలేడు, పరలోకంలో సుఖములను పొందలేడు. ఇదే నా రహస్య సందేశంలోని తాత్పర్యం. సరే, ఇప్పుడు మీరు కోరుకున్న రీతిగా ఈ మణిమయ కుండలాలను మీకు నేను ఇచ్చాను. ఇక మీరు చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చండి అన్నాడు. ఉత్తంకుడు, రాజా, నేను నా ప్రతిజ్ఞ చెల్లించుకుంటాను, తిరిగి మీకు వశమవుతాను. కాని ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుదామని మీ వద్దకు వచ్చాను అన్నాడు. సౌదాసుడు, విప్రవర్య, మీరు మీ ఇష్టం వచ్చినది అడగండి, నేను సమాధానం చెప్తాను. మీ మనసులో ఉండే సందేహం తీరుస్తాను. ఇందులో నేను ఆలోచించవలసిన అవసరం ఏమీ లేదు అన్నాడు. ఉత్తంకుడు, రాజా, ధర్మ నిపుణులు అయిన పండితులు తన వాక్కును నిగ్రహించుకున్న వానిని సత్యవాదిని, బ్రాహ్మణుడని అంటారు. మిత్రుల పట్ల విషమంగా వ్యవహరించేవాడు దొంగ అనిపించుకుంటాడు. నేడు మీతో నాకు మైత్రి కలిగింది కాబట్టి మీరు నాకు మంచి సలహా ఇవ్వండి. చెప్పండి, మీ వంటి పురుషుని వద్దకు నేను తిరిగి రావాలా అక్కర్లేదా అని అడిగాడు. సౌదాసుడు, విప్రవర్య, మీరు నా చేత ఉచితమైన మాట చెప్పించదలుచుకుంటే మీరు ఏ విధంగానూ నా వద్దకు రాకూడదని నేను చెప్పే మాట.
ఇందులోనే మీకు మేలు కనబడుతోంది. వచ్చినట్లయితే నిశ్చయంగా మీకు మరణం కలుగుతుంది అని చెప్పాడు. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, ఈ రీతిగా బుద్ధిమంతుడైన సౌదాసుని నోట ఉచితము హితకరము అయిన మాట విని అతని అనుమతితో ఉత్తంకుడు అహల్య వద్దకు బయలుదేరాడు. గురుపత్నికి ప్రీతి కలిగించడానికి రెండు దివ్యకుండలాలు చేతితో పట్టుకుని అతడు మహావేగంగా గౌతముని ఆశ్రమం వైపు వెళ్తున్నాడు. మదయంతి చెప్పినట్లుగా అతనికి కుండలాల రక్షణపై కూడా ధ్యాస ఉంది. అందుకని అతడు వాటిని కృష్ణమృగ చర్మంలో మూటకట్టి తీసుకుపోతున్నాడు. దారిలో ఒకచోట అతనికి విపరీతమైన ఆకలి వేసింది. అక్కడికి దగ్గరలోనే పండ్ల బరువుతో వంగి ఉన్న మారేడు చెట్టు ఒకటి కనబడింది. ఉత్తంక మహర్షి ఆ చెట్టుపైకి ఎక్కి కృష్ణాజినాన్ని ఒక కొమ్మకు కట్టాడు. పండ్లను కోసి కింద పడవేయసాగాడు. అప్పుడు అతని దృష్టి పండ్ల మీదనే ఉంది. అవి ఎక్కడ పడుతున్నాయో అనే ధ్యాస లేదు. అతడు తుంచిన చాలా పళ్ళు కుండలాలు కట్టి ఉంచిన ఆ కృష్ణాజినం మూటలోనే పడ్డాయి. ఆ పండ్ల తాకిడికి ముడి విడిపోయి ఆ మూట వెంటనే కుండలాలతో సహితంగా కింద పడిపోయింది. ఐరావత వంశంలో పుట్టిన ఒక నాగుడు అంతకు ముందే అక్కడ ఉన్నాడు. కృష్ణాజినంలో ఉన్న మణిమయ కుండలాల మీద అతని దృష్టి పడగానే అతడు వెంటనే వాటిని నోట కరుచుకుని ఒక పుట్టలో దూరి కుండలాలతో సహా అదృశ్యమయ్యాడు. పాము కుండలాలను దొంగిలించడం చూసి ఉత్తంకుడు ఉద్విగ్నుడయ్యాడు. అతనికి చాలా కోపం వచ్చి చెట్టు మీద నుండి దూకాడు. కిందకి వచ్చి ఒక కర్రతో పుట్ట రంధ్రాన్ని తవ్వసాగాడు. అతడు మనసులో కొంచెం కూడా భయపడలేదు. నిరంతరం ముప్పై ఐదు రోజుల పాటు అతడు బిలాన్ని తవ్వే పనిలో మునిగిపోయాడు. అతని దుర్వారమైన వేగాన్ని భూమి కూడా తట్టుకోలేకపోయింది. అతని దండం యొక్క దెబ్బకు భూమి గాయపడి మిక్కిలి బాధపడ బాధపడి కదిలిపోసాగింది. బ్రహ్మర్షి ఉత్తంకుడు నాగలోకానికి వెళ్లేందుకు దారి ఏర్పరచుకోవాలని నిశ్చయంతోనే భూమిని తవ్వుతూ వెళ్లసాగాడు. ఇది చూచే ఇంద్రుడు గుర్రాలు పూడ్చిన రథం ఎక్కి వజ్రాయుధం చేత ధరించి అక్కడికి వచ్చి ఉత్తంకుని కలుసుకున్నాడు. ఉత్తంకుని దుఃఖం చూసి ఇంద్రునికి దుఃఖం కలిగింది. అందుకని బ్రాహ్మణ వేషం ధరించి వచ్చి అతనితో, బ్రాహ్మణుడా, ఈ పని మీ వలన అయ్యేది కాదు. నాగలోకం ఇక్కడకు వేల యోజనాల దూరంలో ఉంది. ఈ కొయ్యదండంతో అక్కడికి దారి ఏర్పడదు. నా ఉద్దేశంలో మీకు ఈ పని అసాధ్యం అన్నాడు. ఉత్తంకుడు, బ్రాహ్మణ, నాగలోకానికి వెళ్లి ఆ కుండలాలను పొందడం అసంభవమైతే నేను మీ ఎదుటనే ఇప్పుడే ప్రాణత్యాగం చేస్తాను అన్నాడు. వజ్రధారి ఇంద్రుడు ఉత్తంకుని అతని నిశ్చితాభిప్రాయం నుండి మరల్చలేక అతని కర్రకు చివర తన వజ్రాస్త్రాన్ని బిగించాడు. ఆ వజ్రప్రహారంతో భూమి చీలిపోయి నాగలోకానికి దారి ఏర్పడింది. దాని ద్వారా నాగలోకంలోకి ప్రవేశించాడు. అది వేల యోజనాల వైశాల్యం కలిగి ఉంది. నాలుగు వైపులా దివ్యమైన మణులతో ముత్యాలతో అలంకరింపబడిన అనేక ప్రాకారాలు ఉన్నాయి. స్ఫటికమణి నిర్మితమైన మెట్లతో అందంగా ఉన్న దిగుడుబావులు, స్వచ్ఛమైన నీటితో ఉన్న అనేక నదులు, పక్షుల గుంపులతో శోభాయమానంగా ఉన్న అనేక అందమైన వృక్షాలు అక్కడ ఉన్నాయి. నాగలోకం యొక్క బహిర్ద్వారం వంద యోజనాల ఎత్తు, ఐదు యోజనాల వెడల్పు ఉంది. నాగలోకం యొక్క ఈ వైశాల్యాన్ని చూచి ఉత్తంకముని ఖిన్నుడు అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ అతనికి కుండలాలు దొరుకుతాయనే ఆశపోయింది. అప్పుడే ఒక గుర్రం అతని వద్దకు వచ్చింది. దాని తోక వెంట్రుకలు తెల్లగా నల్లగా ఉన్నాయి. కన్నులు ముఖం ఎర్రగా ఉన్నాయి. అది తన తేజస్సుతో జ్వలిస్తూ ఉంది. అది ఉత్తంకునితో, నాయనా, నా అపాన మార్గంలో ఊదు, అందువల్ల నీకు కుండలాలు లభిస్తాయి. ఐరావతుని పుత్రుడు నీ కుండలాలను దొంగిలించి తెచ్చాడు. నా అపాన మార్గంలో ఊదడానికి నీవు అసహించుకోకు. ఎందుకంటే గౌతముని ఆశ్రమంలో ఉన్నప్పుడు నీవు అనేక పర్యాయాలు అలా చేశావు అన్నది. ఉత్తంకుడు, గురుదేవుని ఆశ్రమంలో ఎప్పుడైనా నేను మిమ్మల్ని చూశాననే సంగతి నాకు ఎలా తెలుస్తుంది? మీరు చెప్పినట్లు అక్కడ ఉంటున్నప్పుడు ఇంతకు ముందు నేను అనేక పర్యాయాలు చేసిన పని ఏమిటి? ఇది తెలుసుకోవాలని ఉంది అని అడిగాడు. గుర్రం, బ్రాహ్మణుడా, నేను నీ గురువుకు కూడా గురువును, జాతవేదుడైన అగ్నిని. నీవు నీ గురువు కోసం పవిత్రుడవై సదా శాస్త్రోక్తంగా నన్ను పూజించావు కనుక నేను నీకు మేలు చేస్తాను. ఇప్పుడు నీవు నేను చెప్పింది చెయ్యి, ఆలస్యం చేయకు అన్నది. అగ్నిదేవుడు ఇలా అనగానే ఉత్తంకుడు అతని ఆదేశాన్ని పాటించాడు. దాంతో అతడు ప్రసన్నుడై నాగలోకాన్ని భస్మం చేయడానికి ప్రజ్వరిల్లాడు. బ్రాహ్మణుడు ఊదిన వెంటనే అశ్వరూపధారి అయిన ఆ అగ్ని రోమకూపాల నుండి దట్టంగా పొగలు లేచాయి. అవి నాగలోకాన్ని భయభ్రాంతం చేశాయి. ఆ పొగలు అక్కడ ఏమీ కనబడనంతగా, ఏదీ తెలియనంతగా దట్టంగా కమ్ముకొన్నాయి. ఐరావతుని గృహంలో హాహాకారాలు చెలరేగాయి. వాసుకి మొదలైన ముఖ్య నాగుల గృహాలు పొగతో కప్పివేయబడ్డాయి. అక్కడ చీకటి అలుముకుంది. అవి పొగమంచుతో కప్పబడిన పర్వతాలలా వనాలలా కనిపించాయి. పొగ వ్యాపించడంతో నాగుల కన్నులు ఎర్రబడ్డాయి. అవి అగ్నివేడికి సంత సంతప్తం కాసాగాయి. అందుకని మహాముని అయిన ఉత్తంకుని ఉద్దేశం తెలుసుకోవడానికి అందరూ గుమిగూడి అతని వద్దకు వచ్చారు. అప్పుడు అత్యంత తేజస్వి అయిన ఆ మహర్షి యొక్క దృఢ నిశ్చయం విని వారి కన్నులు భయంతో చలించిపోయాయి. అందరూ అతనిని శాస్త్రోక్తంగా పూజించారు. చివరికి నాగులందరూ వృద్ధులను పిన్నలను ముందుంచుకొని చేతులు జోడించి తలలు వంచి నమస్కరిస్తూ, దేవా, మీ కుండలాలను మీకు ఇచ్చివేస్తాం అని వేడుకొన్నారు. ఈ రీతిగా బ్రాహ్మణ దేవతను ప్రసన్నం చేసుకుని నాగులు అతనికి అర్ఘ్యపాద్యాలు సమర్పించి దివ్య కుండలాలు కూడా తిరిగి ఇచ్చారు. అనంతరం నాగులచే గౌరవం పొంది ఉత్తంకుడు అగ్నిదేవునికి ప్రదక్షిణం చేసి గురువు యొక్క ఆశ్రమానికి బయలుదేరాడు. అక్కడకు చేరుకుని అతడు గురుపత్నికి ఆ దివ్య కుండలాలను ఇచ్చాడు. తన గురువు గౌతమునికి వాసుకి మొదలైన నాగుల వద్ద జరిగిన వృత్తాంతమంతా వినిపించాడు. జనమేజయ, ఈ రీతిగా ముల్లోకాలు తిరిగి మహాత్ముడైన ఉత్తంకుడు ఆ మణిమయ దివ్యకుండలాలను సాధించాడు. అతడు అంతటి మహిమ గలవాడు, మహాతపస్వి అని వైశంపాయనుడు జనమేజయునకు చెప్పాడు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.